హాయ్, నమస్తే అండి. ఈరోజైతే మనం బీట్రూట్ హార్వెస్ట్ చేసుకుందాం. ఎందుకంటే బీట్రూట్ తోట వేసినట్టు అనుకోండి, అలానే అనుకోండి. నాకు బీట్రూట్ ఏదో కూడా తెలీదు, కొత్తగా చూస్తున్నాను ఇప్పుడు. అంతేనండి, రండి. ఇదిగో ఇదైతే బీట్రూట్. నాకు అసలు ఇది బీట్రూట్ అని తెలీదు. ఎందుకంటారా, నేను ఆన్లైన్లో మీషోలో కొన్ని కూరగాయ విత్తనాలు పెట్టుకున్నాను. పెట్టుకుంటే వాటిల్లో ఇవి వచ్చినాయి. అంటే వీటిల్లో పోసాను అనమాట. కొన్ని విత్తనాలన్నీ వాటిల్లో పోసేసాను. వాటిని చూసి ఏమనుకున్నా, ఏటియో ఈ మామూలుగా పూల మొక్కలేమో అంటే ఏరువేరు కొన్ని మొక్కలైతే తీసాను. ఈ ఆకు చూస్తే ఇదేందో మన ఇట్లా ఉంది కదా, నేను అనుకున్నా ఏమన్నా పూల మొక్కలేమో, కొత్త రకం పూలేమో అనుకున్నాను. అట్లానే ఉంచా. ఉంచితే కొన్నాళ్ళకి మన గడ్డ కదా ఏర్పడ్డట్టు పొడుగ్గా ఏర్పడుతుంది. అదేందో చూద్దామని ఇక ఉంచేసాను. అంటే ఇది కొంచెం హైట్ కూడా లేదు. నేను నారు పోయటానికి విత్తనాలు చల్లాను కదా, దీంట్లో కొంచెమే మట్టేసి చల్లాను. ఇంకా అట్నే ఇడిచిపెట్టాను. ఒకవేళ నిండా పోతే బాగా వచ్చేదేమో, ఆ కొద్దిగానే వదిలేసాను. చూద్దాం ఇదేందోనని చూద్దాం, ఇప్పుడు చూద్దాం. అసలు ఆ పొడుగ్గా బీట్రూట్ అంటే పొడుగ్గా ఉంటుంది అనుకున్నా, ఇదేందో అది గుండ్రంగా ఉంటుంది కదండి, ఇది పొడుగ్గా ఉంది. ఇది అర్థం కాలేదు నాకు. చూసారా ఎట్లా ఉందో? దీన్ని ఎంతమంది తినాలనుకుంటున్నారు? అసలు ఇదేంది బీట్రూటా అదేందో తెలియదు. ఇది ఇంకోటి ఉంది, తీద్దాం. ఇదిగో ఇదొకటి, ఇది కూడా అట్లానే ఉంది. అసలు ఈ ఏంటి గడ్డలో ఏంటియో నాకైతే తెలీదు. చూడండి ఎట్లా ఉంది. అసలు వీటిని ఏమంటారు, ఇవేంటి ఇవేంటియో నాకు తెలీదు. అసలు ఈ గడ్డల పేరేందో తెలీదు, ఇది బీట్రూటో తెలీదు, ఇది ఏదో తెలీదు. ఇవి అయితే మలిసినాయి, ఇట్లా వచ్చినాయి, ఏంటియో అర్థం కాదు. ఇట్లా వదిలేసాను. చూడండి ఎట్లా ఉన్నాయి. అసలు ఇవి ఏంటి ఏంటి కూడా తెలీదు. అందుకే నవ్వు వస్తుందండి. నేను ప ఏంటియో పొడుగ్గా ఉన్నాయి ఏంటియో అనుకున్నాను. మన పని గడిసిగడ్డల అయ్యి కాదు, బీట్రూటా అది కాదు, అసలు ఇవేంటియో తెలీదు. ఇట్లా ఏంటియో తెలిస్తే కామెంట్ చేయండి. నాకు అసలు అర్థం కాలేదు. అమ్మ విత్తనాల్లో అయితే వేసేసాను. నేనేదో పూల మొక్కలు కదా అనుకున్నాను, ఇట్లా వచ్చినాయి. చూడండి ఇవి మన గడ్డలు.
ఇవి చూసారా గులాబీ పూలు చూడండి. మన శామంతులైనా ఏవైనా సరే, మన పచ్చిమిరకాయలైనా వంకాయలైనా టమాటాలైనా ఏవైనా మనకి ఇట్లా కాయాలి అనుకుంటే మనం ఇచ్చే లిక్విడ్ ఏంటో చూద్దాం. మనకి పూలైనా ఏ అయినా కాయాలంటే మనకు మిగిలింది ఏమి పోగొట్టుకోకూడదండి. ఇదైతే రాగి పిండి, రాగి పిండి ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది ఎందుకు పోగొట్టాలని పోస్తున్నాను. రాగి పిండి కూడా మంచి లిక్విడే కదా, ఐరన్ ఇచ్చిద్ది మనకి. మనం తింటే ఎంత బలమో మొక్కలకు కూడా బలం అని నేను వేస్తున్నాను. దీంట్లో ఈ రాగి పిండి వేసాం కదా, దీంట్లో ఇవి ఇవన్నీ కూరగాయలండి, అన్ని రకాల ఉల్లిపాయలు, అరటి తొక్కలు, మన ఇంట్లో వచ్చిన కూరగాయలు అన్నీ వేసి పెట్టాను. ఇదైతే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అయితే దీంట్లో పోసాను. అవి కూడా పోస్తున్నా. మనం ఏ వచ్చినా మొక్కలకి ఏవి వద్దనవు, అన్నీ పోసేసాను కదా. దీంట్లో కొంచెం బెల్లం, బెల్లం ఎందుకంటే మొక్క మనం ఇచ్చే లిక్విడ్ ఆ ఎయిర్ అనేది గ్రహించాలి కదండి, అందుకే నేను బెల్లం ఇస్తున్నా. కొంచెం సరిపోద్ది ఆ బెల్లం. ఇట్లా కలిపి మనం ఒక నాలుగు రోజులు ఈ కూరగాయలు ఈ మనకు వచ్చిన తొక్కులన్నీ వేసి నేను రెండు మూడు రోజులు అవుతుందండి ఒక దాంట్లో వేసి పెట్టాను. దీంట్లో ఎక్కువగా ఉల్లి పొట్టే ఉంది. ఉల్లి పొట్టే రెండు వంతులు ఉంటే ఒక వంతు కూరగాయలు, మనం తిన్న అరటి తొక్కలు అంటే ఏవైనా కానీ మనం పళ్ళు తిన్నాయి దీంట్లో వేసి పెట్టాను. ఇది బాగా ఎమ్మటే పోయకుండా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉండ ఏం కాదు. మనం ఇట్లా ఐదు రోజులు ఉంచుకొని రోజుకొకసారి తిప్పి రోజుకొకసారి ఇట్లా మనం తిప్పుకుంటాం. ఎందుకంటే రోజు మనం పైకి వస్తాం కాబట్టి నీళ్ళు పట్టుకోవటానికి వచ్చినప్పుడు తిప్పుకొని దీని మీద ఏదన్నా ఒక మూత పెట్టుకొని రోజుకోసారి దాన్ని తిప్పి ఇది తయారైనాక ఒక ఐదు రోజుల తర్వాత దీనికి తగ్గట్టు ఇప్పుడు ఒక డబ్బా పోసామనుకోండి, ఒక డబ్బా రెండు డబ్బాలు నీళ్ళు పోసుకోవచ్చు. ఒకరోజు చిక్కగా ఉంటే రెండు డబ్బాలు, కొంచెం పలసగుంటే ఒక డబ్బా సరిగ్గా సరి పోసుకుంటే, ఎందుకంటే ఇది కూరగాయలే కదా, పిండి వేసాము, రాగి పిండి మంచి ఐరన్ కదా, మొక్కలకు కూడా బాగానే ఉంటుంది. వృధా వేస్ట్గా పారబోతే ఏమొస్తుందండి, మొక్కలకి ఇచ్చినా కొంచెం దానికి బలం ఉంటుంది, మన పిండి కూడా పారబోయకుండా మొక్కలకు ఉపయోగపడిద్ది. ఇది ఎందుకంటే ఈ పిండి కొంచెం ఖరాబ్ అయింది, అయితే ఫ్రెష్దేం కాదండి, అబద్ధం ఏముంది, కొంచెం ఖరాబ్ అయింది, వృధాగా ఎందుకు పడేయటం అని నేను ఇట్లా పెట్టాను.
కొన్ని ఉల్లిపాయలు అయితే ఉండే. ఇదిగో మనం గార్డెన్ చేసే వాళ్ళకి ఏది వృధా పోద్ది అనుకోవటానికి లేదు. ఇక ఉల్లిపాయలన్నీ చూసారా, ఇట్లా సగం సగం కుళ్ళినాయి, ఇట్లా మొక్కలు వచ్చినాయి, ఇట్లా మెత్తబడిపోయినాయి. ఇంతంత పాయలు ఉసూరుమంటది కదా మనకు ప్రాణం పారేయాలంటే. వీటిని నాటుదాం. కొద్దిగా మనకి ఇవి వచ్చినాయి కట్ చేసుకోవచ్చు. ఇది థర్మాకోల్ బాక్సు. నేను అంతకుముందు అయితే మామూలుగా ఇలాంటి గడ్డి గులాబీలు పెట్టాను. కొంచెం అవి సీజన్ అయిపోయింది కదా, కొద్దిగా బాగా పుయ్యట్లేదు, అందుకే అవి తీసేసి దీంట్లో మళ్ళీ మట్టి పోసి మూడు రోజుల నుంచి నీళ్లు చల్లుతున్నాను. చూడండి ఎట్లనో. దీంట్లో మనం ఇవి పెట్టుకున్నామంటే ఇప్పుడు మనం ఇవన్నీ పైకి వస్తాయి కదా, మనకు ఉల్లిపాయలు రావాలని ఏం లేదు. ఉల్లి కాడలు వస్తే మనం వాడుకోవటానికి బాగుంటాయని ఇవి పెడుతున్నాను. ఇట్లా మనం పారే పారేయాల్సిన పని లేదు, ఇట్లా పెట్టుకోవచ్చు. లేదంటారా అట్ట కాదనుకుంటే లిక్విడ్ చేసుకోవచ్చు, మనకి కంపోస్ట్లు వేసుకోవచ్చు. వృధా పోతాయి అన్న మాట ఏవీ లేదు, అన్నీ మనం అది ఉపయోగించుకోవచ్చు. ఖరాబ్ అయ్యి ఆడబారేసి ఈడబారేసి మన ఇంట్లో చెత్తబుట్టలో వేసి, ఆ చెత్తబుట్టలో వేసి స్మెల్ స్మెల్ అయిపో మురుగుతూ ఉంటే స్మెల్ వస్తుంది. అదంతా లేకుండా మొక్కలకి చే ఉపయోగించుకోవచ్చు. మన పర్యావరణం కాపాడిన వాళ్ళం అవుతాము, మన మొక్కలు బాగా చేసుకున్న వాళ్ళమే అవుతాం. రెండు రకాలుగా మనకి అన్ని విధాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఉల్లి ఉల్లిపాయలు కూడా కొంచెం ఖరాబ్ అయినాయి అంటే స్మెల్ ఎట్లా వస్తుంది మనకు తెలుసు కాబట్టి వాటిని మామూలుగా ఫెర్టిలైజర్ చేసుకోవచ్చు. ఇట్లా మొక్కగా నాటుకొని ఈ ఆకులు తీసుకొని మనం వండుకోవచ్చు, మంచి ఆరోగ్యమే కదా, అట్లా వండుకోవచ్చు. అయ్యే కొంచెం కుల్లనియండి, కుల్లనిచ్చి కొంచెం మనం ఉల్లిపాయల బుట్టలో వేసుకున్నా కానీ ఎంత స్మెల్ వచ్చిద్దో. అందుకే ఇట్లా ఉపయోగించుకోవాలి. ఏది మనం ప ఒక వండినవి తప్ప ఏవి పడేసేయలేవండి, ప్రతిదీ మనం మొక్కల కోసం ఉపయోగించుకోవచ్చు. అంతేనండి. బాయ్.